ఖండించాలి సీజే గవాయ్ గారిపై దాడిని. సిగ్గు సిగ్గు సీజే గవాయ్ గారిపై దాడి. సిగ్గు సిగ్గు సీజే గవాయ్ గారిపై దాడి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా. పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
మళ్ళీ ఒకసారి చెప్పండి. సీజే సీజే కోసం మళ్ళీ సీజే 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 కోసం మళ్ళీ
విజయ్ గారిపై దాడి చేసిన రాకేష్ కిషోర్ ని వెంటనే, రాకేష్ కిషోర్ ని వెంటనే, రాకేష్ కిషోర్ ని వెంటనే, గవాయి గారి మీద దాడి చేసిన రాకేష్ కిషోర్ ని వెంటనే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, పరిరక్షించాలి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను, పరిరక్షించాలి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, పరిరక్షించాలి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను.
డైరెక్ట్ డైరెక్ట్ ఎవరు మీరే
రెండు మాటలు మాట్లాడు.
సుప్రీం.
ఇరవై రెండు కదా జరిగింది విజయవాడ.
అవసరం.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరంలో జరుగుతున్న పత్రికా సమావేశానికి పత్రికా సమావేశంలో వచ్చేసిన పత్రికా విలేకరు తమ్ముళ్ళందరికీ, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గాల ముఖ్య నాయకులు, MRPS నాయకులు, ఎంఎస్పీ నాయకులందరూ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు మరియు కృష్ణమాదిగ గారి ద్వారా తెలియజేస్తున్నాము. మరి ఈ నెల ఇరవై రెండవ తారీఖున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి విజయవాడ నగరంలో ఇరవై రెండవ తారీఖున పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారు రావడము, రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే నెలలో గవాయి గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ప్రధాన పార్టీలన్నీ ఖండించి తప్ప చర్యలు ఏమి చేపట్టలేని కారణంగా మరి పదిహేను రోజుల వరకు అన్నగారు వేచి చూడడం జరిగింది. ఆ పదిహేను రోజుల అనంతరం అన్నగారు సభ పెట్టడం, రాష్ట్ర సమావేశం తెలంగాణలో పెట్ట జరి పెట్టారు, అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా పెట్టారు. మరి ఈ సభలో యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే మరి హైదరాబాద్ లో నవంబర్ ఒకటో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని గవాయి గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ నిరసన ప్రదర్శన అనేది చేయడం జరుగుతుంది లక్షలాది మందితో. అదే క్రమంలో మరి హైదరాబాద్ అనంతరం ఢిల్లీలో కూడా మరి జంతర్ మంతర్లో మరి ఢిల్లీలో కూడా లక్షలాది మందితో కూడా ధర్నా చేయడం జరుగుతుందని అన్నగారు పిలిపివ్వడం జరిగింది. ఆ పిలుపు క్రమంలో మరి అన్ని మండల గ్రామాల నుంచి మరి అన్ని ప్రాంతాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి ఏ ప్రాంతం నుంచి MRPS ఎంఎస్పి కార్య అనుబంధ సంఘ కార్యక్రమాలు అన్ని కూడా మరి ఇదే పని మీద ఉండి మరి ఒకటో తారీఖున మండలానికి బస్సులు, రైళ్లు అనేక ప్రాంత అనేక మార్గాల్లో రావడానికి అందరూ సన్నద్ధం చేయడానికి ముఖ్య నాయకులు సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని క్రమంలోనే మరి నవంబర్ ఒకటో తారీఖుని హైదరాబాద్ సక్సెస్ చేసిన తర్వాత రెండోది ఢిల్లీ అనేది కూడా డేటు ప్రకటన చేయడం జరుగుతుంది. అదే క్రమంలో ఆ నాతో పాటు ఉద్యమకారులందరూ కూడా ఎవ్వరూ కూడా ఒక్క నిమిషం కూడా అలసత్వం చేయకుండా నిద్రించకుండా అదే అన్నగారు ఏ పిలుపు అయితే ఇచ్చారో ఆ పిలుపుని సక్సెస్ చేయడానికి మీ అందరూ కూడా శ్రమపడాలని ప్రతి ఒక్క నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మీడియా మిత్రులకి మరొకసారి ఏంటంటే గవాయి గారి మీద జరిగిన దాడి అది దేశం మీద జరిగిన దాడిగా భావిస్తున్నాము, అలాగే న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా భావిస్తున్నాము, రాజ్యాంగం మీద జరిగిన దాడిగా భావిస్తున్నాము. ఈ మా ఈ ఈ దాడిని ఖండించాలంటే ఏ ప్రధాన పార్టీ కూడా ఖండనలు అయితే జరిగిన చర్యలు చేపట్టలేదు. అది మాలో రగులుతున్న ఒక ఒక అగ్నిగోళం లాగా ఉన్నది. అన్నగారి యొక్క ఏ పిలిపిస్తే ఆ పిలికి మేము అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. ఏ సంఘం అన్ని సంఘాలను కలుపుకుని దళిత ఆత్మ గౌరవ సభగా ఏర్పాటు చేసి ఆ సభను సక్సెస్ చేయడానికి నాయకులందరూ కూడా సిద్ధంగా ఉండాలని పిలిపిస్తూ మీడియా మిత్రులందరూ కూడా ఆ యొక్క సామాజిక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందా కృష్ణ మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై జై మాదిగా.
సరిపోతుంది.